దొండకాయలో థయామిన్ అధికంగా ఉంటుంది. ఇది కార్బోహైడ్రేట్స్ను గ్లూకోజ్గా మార్చి మన శరీరానికి శక్తినిస్తుంది. ఈ థయామిన్ మన శరీర జీవక్రియ రేటును పెంచుతుంది. దొండకాయలో యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్ సి అధికంగా ఉంటాయి. ఇవి శరీరంలో క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి. తరచూ ఈ దొండకాయ తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. అంతేకాదు, కాల్షియం అధికంగా ఉంటుంది. దీంతో కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా నివారిస్తుందని తాజా అధ్యయనంలో తేలింది. దొండకాయ ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్లను కరిగిస్తుందని నిపుణులు చెబుతున్నారు. పచ్చి దొండకాయ తింటే రక్తంలో చక్కెర శాతం తగ్గి షుగర్ వ్యాధి కంట్రోల్లో ఉంటుంది. అధిక మొత్తంలో కాల్షియం ఉండి వయస్సు, ఎముకల దృఢత్వానికి ఉపయోగపడుతుంది. పొటాషియం అధికంగా ఉండి గుండె ఆరోగ్యానికి, గుండెలో అన్ని అవయవాలకు రక్తం సరఫరా సరిగా చేసేలా చేయడమే కాదు, గుండె నొప్పి రాకుండా కాపాడుతుందట. తరచూ దొండకాయ తింటే చిన్న చిన్న రోగాలు దరిచేరకుండా చేస్తుంది. ఇందులో విటమిన్ సి, విటమిన్ బి వన్లు మన రోగ నిరోధక